అని ప్రూవ్ చేసుకో. అంతేగాని రాసిన వాళ్ళని ఆడు ఈడు ఈడు ఆడు. అరే నేను అందులో క్లియర్గా చూసా, ఎవడ్రా నువ్వు,
అది ఇంపార్టెంట్, జాగ్రత్త.
ఎవడ్రా నువ్వు? మేము ఏ రోజన్నా సాక్షి రిపోర్టర్ని మా దగ్గరికి వస్తే బాబు నువ్వు వెళ్ళిపో అంటాం, కానీ అరే నువ్వు వెళ్ళిపోని ఏ రోజు అన్నాం.
అదే. మందే, జాగ్రత్త, చూస్తా ఉండు.
ఎందుకంటే ఆ రిపోర్టర్కు ఉన్నటువంటి విలువ ఇవాళ ప్రపంచ దేశాల్లో ఇంకా అవినీతికి తావు లేకుండా కొన్ని చోట్ల ఉన్నా లేదా ప్రపంచం ఇలా నడుస్తున్నా దానికి కారకులు జర్నలిస్టులు.
పెట్టావా?
దీన్ని డంకా బజాయించి చెబుతున్నా నేను. ఎందుకంటే ఏ అధికారైనా ఏ నాయకుడైనా తప్పు చేయాలంటే అమ్మో పేపర్లో రాస్తారేమో, అమ్మో ఛానల్లో చూపిస్తారేమో అని భయపడే రోజులు ఇవి. భయపడడం అంటే ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని పనిచేసే రోజులు. అలాంటి వాళ్ళు నువ్వు బెదిరిస్తున్నావే విజయసాయిరెడ్డి, నువ్వు దీనికి మూల్యం చెల్లించక తప్పదు. మేము చెప్తున్నాం, విజయసాయిరెడ్డి అనే వ్యక్తివి వార్తలు ప్రతి ఒక్కరు కూడా ఏదో వీళ్ళు నలుగురిని అన్నారు, మనల్ని అనలేదు కదా అని మిగతా ఛానల్ వాళ్ళు చూపించకుండా ఉండడం పొరపాటు. వాళ్ళు కూడా విజయసాయిరెడ్డిని వార్తలు చూపించకుండా పక్కన పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. విజయసాయిరెడ్డి వార్తలు కానీ టీవీల్లో పేపర్లో ప్రచారం అవ్వకపోతే ఈ విజయసాయిరెడ్డి కనుమరుగైపోతాడు. కాబట్టి దయచేసి సోదరులారా, మిగతా ఛానల్ వాళ్ళు మిగతా పేపర్ల వాళ్ళు కూడా విజయసాయిరెడ్డి వాళ్ళు అన్నాడు, రేపు మిమ్మల్ని అంటాడు. మీరు కూడా వాస్తవాలు రాస్తారు, ఇవాళ రేపు రాసినప్పుడు మిమ్మల్ని కూడా అంటాడు. కాబట్టి వాళ్ళు అన్నాడు మమ్మల్ని అనలేదు అనుకుండా మీరు కూడా విజయసాయిరెడ్డిని బాయ్కట్ చేయండి. అవసరమైతే విజయవాడ వచ్చినప్పుడు విజయసాయిరెడ్డికి మీరందరూ కూడా నిలదీయండి. నేను నా సైన్యంతో వచ్చి వాడికి బుద్ధి చెప్తాను. నేను ఇది ఏదో వ్యక్తిగతంగా మీ ఛానల్లో దీని గురించి కాదు, జర్నలిస్టుల విలువలు కాపాడడానికి ఇవాళ ఈ రాష్ట్రం కానీ దేశం కానీ ప్రపంచం కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తున్నారంటే మీ జర్నలిస్టుల వల్ల. కాబట్టి విజయసాయి రెడ్డికి తగిన గుణపాఠం నేర్పాల్సిందని తెలియజేస్తాం.